అధ్యక్ష గోల్మాల్ ఎన్ని రకాల కింగిరాలు కొట్టేయడం అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలౌకగా అదొకట్లా తీసి పాడేస్తే ఎన్నలు ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష మాట్లాడరు పౌరుషన్ లేదు ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుతుంటే మళ్ళీ గోల్మాల్ చేయాలిగా మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ మనం వేరే కొద్ది మంది వస్తున్నారని చెప్పి గిరిజాన్ కమిటీ నోటీషన్ చంద్రబాబు నాయుడు గారు నిన్న మళ్ళా కమిటీ మీద కమిటీ మళ్ళా గిరివిల కమిటీ ఏందా బాబు గిరిజ్ కమిటీ ఎందుకేడి దూరంలో ఉంది సెక్రటేరియట్ ఐదు గంటలకు పోదాం మన ఇద్దరం గేట్ కాదు అటువంటిలో నిలబడదాము ఆనకుపాయ చేతులు పడుకుందాం సరొకటి వెళ్ళినలా ఇది అని అడుగుదాము ఆనకడు తెలంగాణ సొరకాయన ఆంధ్ర ఇంకే ఉన్నదా నీళ్ళకొక కమిటీ ఇంత దూరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష ఇది సత్యం నేను ఇదే సభలో మాట్లాడిన అధ్యక్ష అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్ లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకం చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష ఇంత భయంకరమైన పరిస్థితి అధ్యక్ష ఆకలి చావులు ఆత్మహత్యలు వలసలు కరెంటు కోతలు అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూముల రైతులు కూడా నల్లగొండ జిల్లా మెదక్ జిల్లా నారాయణ ప్రాంతం నుంచి మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్లో వచ్చి ఆటో రిక్షాలు నడిపిన పరిస్థితి అధ్యక్ష ఇంత దయనీ దయనీయమైన పరిస్థితి మనందరం దానికి సాక్ష్యమే నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా ఇవాళ కథ ఏంది ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష ఇది ఎంత జరుగుతుంటే వివసాయ గారు ఆయన ఫోర్టీ తీసుకొని వచ్చినారు ఒక పక్కన ఉద్యమం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు మళ్ళీ సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష ఇట్లా ఇట్లా తెలంగాణ వస్తట్లేదు మంచి వచ్చాడనో తెలుసుకుందామని కేసీఆర్ శివయాత్రను లేదా తెలంగాణ జైత్రయాత్రను ఏదో ఒకటి జరగాలి మంచిదని చెప్పి నేను అప్పుడు నిరార దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష నిరార దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నాన్న టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పడేసి ఆ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి మీరు దసరా ఏమో ఆ ప్రవేశపాలేదని చెప్పి లోక్సభ అంతా అతృప్తా ఉంది అధ్యక్ష ఆయన లేదు చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే కానీ తెలంగాణ బనేనా రావు సార్ నయమరణ చాయి అని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని పంపించప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష వెంటనే తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ మొదలుపెడుతున్నాం అని చెప్పడం మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి జరిగిన మళ్ళా డామ్ అని ఎనక తీసుకున్నారు అధ్యక్ష ప్రకటన చేసింది కాంగ్రెస్ మళ్ళా దాన్ని ఎంగకి తీసుకునేది కాంగ్రెస్ ఆ ఎంగకి తీసుకోవడం వల్ల ఆ పరిణామం వల్ల మళ్ళా దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయింది అధ్యక్ష ఏసిన ఒక్కొక్కగా మా ఇషాన్ రెడ్డి చనిపోయినాడు జ్ఞాపనించుకుంటున్నారు ఇప్పుడు కూడా నా గొంతు అధ్యయమైతే ఉంది ఎటువంటి ఎటువంటి యువకులు పిల్లలు చేవల యాదయ్య కానీ ఇషాన్ రెడ్డి గాని శ్రీకాంతాచారి గాని చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టుచుకోలేదు అధ్యక్ష కనీసం ఇద్దామని ఆలోచన కూడా చేయలే ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక శాంతమైన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం ఎంత వీలైతే అంతా చేసుకుంటూ పోయినాం చివరికి ఏం జరిగింది అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారు గతించడం ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం ఆయన రకరకాల వేణింపులు పెట్టడం దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప వస్తే నాలుగైదు లక్షల మెద మెజార్టీతోని అక్కడ ఆయన గెలవటం తదనంతరం ఒకటి రెండు ఎన్నికలు స్థాయి కూడా స్వీప్ చేయటం ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురగాల అధ్యక్ష ఫలితాలు కూడా అవే వచ్చినాయి మనందరం చూసినాం అక్కడ ఆంధ్రాలో పోయింది తెలంగాణలోన్నా కనీసం పది సీట్లన్నా రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతిలో ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ ప్రేమకి ఇయ్యలే ఏ ఒక్క నదులకు తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు బండి స సకల అష్టైశ్వరాలతో తొలతూగే తెలంగాణ కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం ఆ విధంగా తెలంగాణ వచ్చింది